పహల్గామ్ దాడిలో ఇరవై ఆరు మందిని విచక్షణారహితంగా కేవలం మతం పేరడిగి చంపేసినటువంటి ఈ ఘటన ఏదైతే ఉందో, యావత్ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసినటువంటి ఈ ఘటనకి ఇప్పుడు ఉగ్రవాదులు ఏ విధంగా అయితే పక్కా ప్రణాళికతో చలిని కూడా తట్టుకొని కొండ ప్రాంతాలు ఎక్కి బరువైనటువంటి లగేజ్ను కూడా మోసుకొని వాళ్ళు ఏ విధంగా అయితే తుపాకులు పట్టుకొని రాగలుగుతారో, అలాంటి కఠినమైనటువంటి శిక్షణ మన స్పెషల్ ఆపరేషన్స్ గ్రూప్స్ ఉంటాయి కదా, ఈ గ్రూప్కి అలాగే కశ్మీర్లో ఉన్నటువంటి కశ్మీర్ పోలీసులకి కూడా ఇలాంటి శిక్షణ అయితే ఇవ్వడానికి ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం అయితే ఒక మంచి ప్రణాళిక తీసుకొచ్చింది. ఇప్పటి నుంచి మొదలు పెట్టారు. అది కూడా మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ ఐపీఎస్ అధికారి డీజీపీ నలిన్ ప్రభాత్ గారిని అయితే నియమించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈయన అనేకమైనటువంటి శిక్షణలు ఇచ్చారు. కొండ ప్రాంతము, మంచు, చెట్టులు, అడవి ఇలాంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఈయన చాలా కఠినమైనటువంటి శిక్షణలు అయితే ఇచ్చేవారంట. అందుకే ఇప్పుడు ఈయన అయితే కేంద్ర ప్రభుత్వం నియమించడం జరిగింది. ఈయన ఆధ్వర్యంలో ఈ శిక్షణ అయితే ఇస్తున్నారు. సైనికులు ఎంత కఠినమైనటువంటి శిక్షణ తీసుకుంటారో రక్తపాతం అంత తక్కువగా ఉంటుందంటూ ఈయనైతే చెప్పడం జరుగుతుంది. మరి కొంతమంది అధికారులు కూడా అదే విషయాన్ని అయితే చెప్పారు. సో ఇప్పుడు ఇలాంటి కఠినమైనటువంటి శిక్షణలు ఇచ్చి ఇప్పుడు ఈ ఉగ్రవాదులు అయితే కట్టడి చేయడానికి ముఖ్యంగా మన జమ్మూ కాశ్మీరు అలాగా ఏది మన అక్షయ్ చిన్ను ఇదంతా చూసుకున్నట్లయితే హిమాలయాలతో కప్పబడి ఉంటుంది. ఇక్కడ చాలా వరకు చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి సెక్యూరిటీ భద్రతకి చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడ భద్రత అంటే సీసీ కెమెరాలు లాంటివి లేకపోతే ఇంకా డ్రోన్లు లాంటివి కూడా ఒక్కొక్కసారి ఆ చలికి ఆ అంత కూలింగ్కి పనిచేయవు, అంత దారుణమైనటువంటి ఇది ఉంటుంది చలి. ఇంకా శీతాకాలంలోనైతే విపరీతమైనటువంటి మంచు, ఇంకా ఉండలేం మనం. అలాంటి పరిస్థితుల్లో కూడా ఉగ్రవాదులు వాళ్ళకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేసుకొని వచ్చేస్తుంటారు. దానికి అనుగుణంగా వాళ్ళకంటే కఠినమైనటువంటి శిక్షణ ఆర్మీకి ఇస్తే గానీ లాభం లేదని ఇప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకుంది. ఎప్పుడో తీసుకోవాలి ఇలాంటి నిర్ణయాలు. అయినా సరే మన సైనికులు ఎంతో మంది కార్గిల్ లాంటి యుద్ధం చేసే గెలుచుకుని వచ్చారు. కార్గిల్ కూడా అంతే, కొండ ప్రాంతంలో చెయ్యాలి, మంచు ప్రాంతంలో చెయ్యాలి, కఠినమైనటువంటి పరిస్థితుల్లో చెయ్యాలి. అప్పుడు కూడా అది వేసవికాలం కాబట్టి కొంచెం పర్వాలేకపోయింది, కొంచెం సరైనటువంటి ఎండాకాలంలో కాబట్టి కొంతవరకు చేయగలుగుతారు. అదే శీతాకాలం అయితే ఇంకా పెద్ద ప్రమాదం అయిపోయింది. తొంభై మంది వెళ్ళి కార్గిల్ యుద్ధాన్ని జయించుకొని వచ్చారు. అంటే అంత కఠినమైనటువంటి శిక్షణలు తీసుకోకుండా అయితే రారు కదా. అయితే ఇప్పుడు ఇంకా దానికంటే మెరుగైనటువంటి శిక్షణ ఇవ్వడానికి, ఇంకా పహల్గామ్ లాంటి దాడులు చేయకుండా, చాలా మందికి అనుమానం, ఎంతమంది మరి ఇంత ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది కదా, ఎలా ఉగ్రవాదులు వచ్చేస్తారని. అంటే అక్కడ అక్కడ సెక్యూరిటీకి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మన హిమాలయాలకి చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి అక్కడ. ఆ సమస్యలు అధిగమించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కుదరడం లేదు. దానికి ఇప్పుడు చెక్ పెట్టడానికే ఇలాంటి శిక్షణ ఇస్తున్నారు.